ప్రతి మీటింగ్లోనూ కులాల గురించి మతాల గురించి తప్ప ఇంకోటి ఏమీ మాట్లాడు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ భారతదేశంలోనే ఒక సామాజిక న్యాయం బీసీలు ఎస్సీలు ఎస్సీలు మైనార్టీలు బాగుండాలి అని చెప్పి వాళ్ళు అన్ని ఎదకాలి ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలని చెప్పి ఆలోచన చేసిన ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పినా తెలియజేస్తా ఉన్నాం అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు మీరా సామాజిక న్యాయం గురించి మాట్లాడారు మీ గురించి మాట్లాడితే బీసీల గురించి మాట్లాడారు అంటే మేమందరం బీసీలు కదా మేమందరం ఎవరు మా గురించి మా గురించి మాత్రం ఇస్తాం సరం మాట్లాడతాడు ఈరోజు మా అందరినీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా లాంటి వాళ్ళు ఎంతమంది మంత్రులు చేసి ఎమ్మెల్యేలు చేసి కార్పొరేషన్ చైర్మన్ చేసి యాభై శాతం పైగా మేయర్లు కానీ చైర్మన్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం చిట్ట చివరిగా ఈరోజు ఒకరు చెప్తా ఉన్నాం చంద్రబాబుకైనా ఏబిఎన్కైనా టీవీ ఫైవ్ కైనా ఈనాడుకైనా దత్తపుత్రుడికైనా నీ ఆటలు బాస్ వచ్చే వరకే బాస్ సీఎం అయిపోయి కుర్చీ తీసుకున్న తర్వాత ఆ కుర్జీని తచ్చేసి దమ్ము ఇంకా ఎవరికి లేదు బిడ్డ ఈ రాష్ట్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది జగన్మోహన్ రెడ్డి అంత ఇంకా ఆ కుర్చీ దగ్గరికి కదా చూపు చూపు కూడా చూడలేదు ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం రెండు వేల ఇరవై నాలుగు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోతాం ప్రతి ఒక్క కార్యకర్తకి చెప్తా ఉన్నా మనకున్నది పద్దెనిమిది నెలలేం తిరురాం జగనన్న చెప్తాం నూట డెబ్బై జగన్ మళ్ళీ ముఖ్యమంత్రిగా తిరిగి లేని ముఖ్యమంత్రి ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఒకే ఒక్క నాయకుడు ఈరోజు చిట్ట చోరగా రెండు మూడు నెలల నుంచి టీవీ ఛానల్ ఏపీ టీవీ ఫైల్కి అందరికీ కూడా చెప్తాను కొన్ని ఏదో మీడియాలకి కొన్ని ఎదో యూట్యూబ్ ఛానల్ అందరికీ కూడా మాకేదో మంత్రి పదవి పిక్కేశాడు వీళ్ళు మాట్లాడలేదని అయ మా గుండెలు తీల్చినా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు కొద్దిగా రీఛార్జ్ చేయం రీఛార్జ్ ఎలా ఉంటుందో రీసౌండ్ ఎలా ఉంటుందో చూస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మాకు పదవులు ఎప్పుడు ముఖ్యం కాదు అనేక సార్లు చెప్పాం మాకు ఎప్పుడు కూడా మాకు జగన్ అన్నే ముఖ్యం ఆ అన్న కోసం ఎప్పుడు నిలబడతామని చెప్పి తెలియజేస్తాం అన్న కోసం దేనికైనా సిద్ధం అని చెప్పి తెలియజేస్తాం ఎందుకంటే మా లాంటి ఎంతో మంది ఆ చెట్టు నీడ కింద పెరిగిన వాళ్ళు ఆ చెట్టు పెంచితే మొక్కలైన వాళ్ళం మేము కాబట్టి దేనికైనా సిద్ధం అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకే అలాగే దత్తపుత్రుడు నాయకులకి కార్యకర్తలు అందరికీ చెప్పాను ఒకటే మేమనుకుంటే పోలీసులు కాదు గీలిసి కాదు ఎవరు అవసరం లేరు మాకు ఒక జగన్మోహన్ రెడ్డి కనుసరిగే చాలు ఇంకొకసారి ఎక్కడైనా అవాసలు చవాసుకులు కానీ ఇష్ట వస్తుంటే నోరు పారేస్తుంటే అని చెప్పి తెలియజేసుకుంటూ జై జగన్ జై జగన్ మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక మూడు రోజుల క్రితం సీఎల్ని ఎస్ఎల్ని మార్చుకున్నారు మార్చుకోవటం కూడా జరిగింది మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరూ కూడా చూశారు మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలో మా ఎస్పీ గారు మాచర్లకు ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాని పరిస్థితి దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున ఎనిమిది గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం అలా కూడా స్పందించడం జరిగింది ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు మూడు వేలు ఉన్న దగ్గర ఒక్క పోలీసు సింగిల్ మెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉన్న దగ్గరలా తీసుకుంటే ఒక బెటాలియన్ ఓట్లు తీనీయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం అక్కడ మాత్రం యథేచ్ఛిగా మీరు ఓట్లు వేసుకోండి ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్ మెన్ లేదు ఒక అరాచకమైన పరిపాలన అరాచకమైన నిన్న చేశారంటే తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండబోతుందో అనేది కానీ ఒక సంకేతాలు ఇచ్చారు మేము అధికారంలోకి రాము రావట్లేదు అన్న అక్కస్సు మా ఆచర్లో కానీ కొన్ని ప్రాంతాలలో అభ్యర్థులు చేశారా ఎలక్షన్ పోలీసులు అక్కడ అభ్యర్థులలాగే ఉండింది ఎస్పీ గారు మాచర్ల చుట్టే ఇవన్నీ ఒక ఎత్తి అయితే పోలింగ్ అయిన తర్వాత ఇది బాధాకరమైన సంఘటన మా ఎస్పీ గారు పాప మా ఐజీ గారు సిఐలు ఎస్ఐలు మాకే ఫోన్లు ఎత్తనో వాళ్ళు ఎవరికి ఫోన్లు ఎత్తారండి ఎవరికి ఫోన్లు ఎత్తతారు ఒక సస్పెండెడ్ సస్పెండ్ చేయబడిన ఎస్ఐని ఆయన సీఐని తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఏముంది న్యూట్రల్ ఎలక్షన్ న్యూట్రల్గా ఉండాల్సిన ఎలక్షన్ కమిషన్ పరిధి దాటి వాళ్ళు ఏది చెప్తే అది చేయించుకొని వాళ్ళు ఏది చెప్తే అది చేసి ఏ అధికారులు కావాలో అది చేయించుకోను వాళ్ళకి అండగా సపోర్ట్గా ఉన్నింది ఓడిపోతారనే భయం ఈరోజు ఖచ్చితంగా పల్నాడులో నర్సపేటలో ఏడికేడి గెలుస్తున్నాం ఎంపీ గెలుస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఆయన ఓట్లే ప్రజలందరూ కూడా వచ్చారు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది